నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కేసీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను భారతీయ జనతా పార్టీ కొనుగోలు చేస్తున్నారని, కేసీఆర్ అండ్ కంపెనీ హైడ్రామాకు తెరదించారని, కేవలం పార్టీని బద్నాం చేయడానికే ఈ హైడ్రామా సృష్టించారని టీఆర్ఎస్ పార్టీ విధానంను నిరసిస్తూ స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కేసీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
చెట్టు మీద కొంగ కేసీఆర్ దొంగ, చెట్టు మీద కొంగ కేసీఆర్ దొంగ.
ఈ కార్యక్రమంలో మండల బీజేపీ శాఖ అధ్యక్షులు సంగపు గంగారం, పట్టణ అధ్యక్షులు బెజ్జర ప్లవన్, జిల్లా బీజేపీ కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, నాయకులు కస్తూరి రాజన్న, పల్లెర్ల సురేందర్, ఆకుల శ్రీనివాస్, గాజు భాస్కర్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
KCR down down, KCR down down, KCR down down, KCR down down, KCR. రాజ్యం ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎమ్మెల్యేలను కొంటున్న పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. అది కథ, స్క్రీన్ పై దర్శకత్వం మొత్తం కేసీఆర్ వహిస్తుండని నిన్నటి సంఘటన చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. జరగబోయే మునుగోడు ఎలక్షన్లో టీఆర్ఎస్ ఓడిపోతుందని స్పష్టంగా తెలిసినప్పటికీ బీజేపీని ఈ విధంగా ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని కేసీఆర్ స్పష్టంగా బీజేపీని బదనాం చేస్తున్నాడు. ఇలాంటి సంఘటనలు ప్రజలు చూస్తున్నారు. దీన్ని తప్పకుండా ప్రజలు మునుగోడు ఎలక్షన్లో బీజేపీకి బ్రహ్మరథం పడతారని ఈ సంఘటననే చూస్తే అర్థమవుతుంది. భారత్ మాతాకి జై.
ఫామ్ హౌస్ ఎవరిది అని అంటే టీఆర్ఎస్ సంబంధించింది, పోలీసు వాళ్ళు అంటే టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు. మరి 100 కోట్లకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ పోతున్న సందర్భంగా పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రు అనేది ఈ సందర్భంగా అంతు చిక్కని ప్రశ్న. దీనికి సంబంధించినటువంటి గంట తర్వాత ప్రెస్ మీట్ లో మొత్తం విషయం చెప్తా అన్నారు. ఇప్పటి వరకు ప్రెస్ మీట్ విషయం చెప్పలేదు. 100 కోట్లకు సంబంధించినటువంటి వ్యవస్థ 100 కోట్లు కూడా ఇప్పటి వరకు చూపించలేదు. అసలు ఏం జరుగుతుంది అనే విషయం కూడా తెలంగాణ ప్రజలకు అర్థమైతలేదు. ముఖ్యంగా కేసీఆర్ కుటుంబం ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో, తెలంగాణ ప్రజలను తప్పుదారి పట్టిస్తానన్న ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని వెంటనే మానుకోవాలని చెప్పి, దీనికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లు బహిర్గతం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సందర్భంగానే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఫామ్ హౌస్ కు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లు ఏవైతే ఉన్నాయో వెంటనే బహిర్గతం చేయాలని చెప్పి, ఆ దొరికిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే పత్రిక ముఖంగా బహిర్గతం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.